Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో Mutton Keema Curry ఎంతో ఫాస్ట్గా, సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ప్రెషర్ కుక్కర్లో ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం మనం అర కేజీ Mutton Keema Curry తీసుకోవాలి. దీన్ని శుభ్రంగా కడిగేసి ఇట్లా రెడీ పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు ఈ ఒక 6 నుంచి 7 తీసుకోవాలి. మీకు ఎక్కువ ఆనియన్స్ ఇష్టం లేకపోతే క్వాంటిటీ తగ్గించుకోవచ్చు, ఒక 4 3 తీసుకోవచ్చు. నేనైతే ఆనియన్స్ ఎక్కువ ఇష్టం కాబట్టి ఇట్లా ఎక్కువ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి తొక్కలు తీసి శుభ్రంగా కడుక్కొని ఇట్లా పొడవుగా నిలువుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ నిలువుగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు రెడీ పెట్టుకోవాలి. చాలామందికి ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే స్వీట్నెస్ వచ్చేస్తుంది కర్రీ అని చెప్పి ఇష్టం ఉండదు. కొంతమందికి అట్లా ఉల్లిపాయ ముద్ద కూడా ఎక్కువ ఉంటే కలుపుకోవడానికి చాలా బాగుంటుందని ఉల్లిపాయలు కొంచెం ప్రిఫర్ చేస్తారు. నేను కూడా కొంచెం ఎక్కువ వేస్తాను, అది మీ ఇష్టం, కొంచెం తగ్గించుకున్న. ఆనియన్స్ కట్ చేసుకొని ఇట్లా రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ రెడీ చేసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఏదన్నా పర్వాలేదు. అందులో 2 నుంచి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం బిర్యానీ ఆకులు ఒక 2 నుంచి 3 వేసుకొని తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని వేపుకోవాలి. కొద్దిగా ఆల్ స్పైసెస్ కూడా వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత వాటిని కలుపుతూ కొంతసేపు వేపుకోవాలి. ఇలా అడుగు అంటకుండా మనం కలుపుతూ ఉండాలి. ఇవి కలిపిన తర్వాత ఒక 6 నుంచి 8 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఒక tea spoon ginger garlic paste, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి క్లీన్ చేసి ఉంచుకున్న మటన్ కైమా కూడా ఇందులో వేసి అడుగు అంటకుండా అలా కలుపుతూ ఉండాలి. ఒక 2-3 నిమిషాలు ఇది వేపాలి. వేపిన తర్వాత ఉప్పు కారం అవి వేసుకోవాలి. ఇందులో ఉప్పు ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కారం ఒక 2 టీ స్పూన్స్ వేసుకోవాలి. మీకు ఎక్కువ కావాలన్నా తక్కువ కావాలన్నా అడ్జస్ట్ చేసుకోండి. అలాగే జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. దాంతోపాటు ధనియాల పొడి కూడా ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత పసుపు కొంచెం వేసుకోవాలి. తర్వాత గరం మసాలా పొడి ఒక టీ స్పూన్ వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా, అలాగే పుదీనా కూడా వేసుకొని అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా వేపుకొని అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. మనం ఇలా కలుపుతూ ఉంటుంటే మనకి పచ్చివాసన అది పోయి కొంచెం డ్రైగా అవుతుంది మటన్ కైమా. అన్ని ఉల్లిపాయలు అన్నీ మిక్స్ అయ్యి బాగా వేగుతాయి. అప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా గరిటతో కలుపుకోవాలి. ఇలా కుక్కర్లో మనం ఈ ప్రొసీజర్లో మటన్ కైమా చేసుకుంటే చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుంది ఇదంతా ఈజీగా చేయడం. ఇప్పుడు మనం వాటర్ కూడా వేసిన తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి ఒక 6 నుంచి 8 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి.
కుక్కర్ మూత తీసి ఒకసారి బాగా కలపాలి. కైమా బాగా ఉడికిపోయి ఉంటుందండి ఇప్పుడు. కానీ ఇందులో కొద్దిగా వాటర్ కూడా ఉంటుంది. ఆ వాటరే మనం ఎవాపరేట్ అయ్యేలాగా మనం ఈ కర్రీని మనం కడాయిలో వేసుకొని వేడి చేసి దగ్గర అయ్యేటట్టుగా ఉడికించుకోవాలి. అప్పుడు చాలా బాగుంటుంది కర్రీ. స్టవ్ వెలిగించి ఇలా కళాయి పెట్టుకొని ఆ కడాయిలో ఈ కర్రీ అంతా మనం వేసేసుకోవాలి. వేసుకొని అడుగు అంటకుండా ఒకసారి అలా కలుపుతూ ఉండాలి. కొంచెం హైలో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని కలుపుతూ ఉండాలి. అప్పుడు అది దగ్గరకు వచ్చేస్తుంది కర్రీ. ఎందుకంటే మరీ వాటరీగా ఉంటే కర్రీ బాగుండదు కాబట్టి మనం ఇట్లా కడాయిలో వేసేసి ఒక 2 నుంచి 5 నిమిషాల్లో ఇది మనకు అది వాటర్ అంత పోయి దగ్గరికి వచ్చేస్తుంది కర్రీ. కొంచెం ముద్ద కూరలా అవుతుంది. ఇంకా ఎక్కువ వేపితే ఫ్రై కర్రీ లాగా కూడా అవుతుంది. మనకి ఏ కన్సిస్టెన్సీ కావాలంటే అట్లా మనం వేపుకోవాలి. కూర ఇలా దగ్గర పడి ముద్దలా అయిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా మనం ఇట్లా కరివేపాకు కొద్దిగా వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అయినట్టే. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి కర్రీ. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ మనకి అన్నంలోకి అలాగే పూరి, చపాతీ దేనికన్నా సరే తినచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ. టైం లేనప్పుడు ఈజీగా, కైమా కొంచెం టైం పడుతుంది కదండి కుక్ అవ్వడానికి, ఇలా చేస్తే చాలా ఫాస్ట్గా చేయొచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.